Challengers Bengaluru star batter విరాట్ కోహ్లీ చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్లో నాలుగు జట్లపై వెయ్యి ప్లస్ రన్స్ చేసిన తొలి ఆటగాడిగా రికార్డ్ సాధించాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన ఆరంభ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఈ ఫీట్ సాధించాడు. ఈ మ్యాచ్లో ఛాంపియన్స్ ట్రోఫీ ఫామ్ను కొనసాగిస్తూ విరాట్ కోహ్లీ ముప్పై ఆరు బంతుల్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్స్లతో హాఫ్ సెంచరీతో చెలరేగాడు. ఈ క్రమంలోనే కేకేఆర్పై వెయ్యి పరుగుల మైలురాయిని పూర్తి చేసుకున్నాడు. కేకేఆర్తో పాటు పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్, చెన్నై సూపర్ కింగ్స్ జట్లపై కూడా వెయ్యికి పైగా పరుగులు చేశాడు. కోహ్లీ మినహా మరే ఆటగాడు ఐపీఎల్లో ఈ ఫీట్ సాధించలేదు. డేవిడ్ వార్నర్ పంజాబ్ కింగ్స్, కేకేఆర్లపై మాత్రమే థౌజండ్ ప్లస్ రన్స్ చేయగా, రోహిత్ శర్మ కేకేఆర్, ఢిల్లీ క్యాపిటల్స్పై, శిఖర్ ధావన్ కేవలం చెన్నై సూపర్ కింగ్స్పై మాత్రమే థౌజండ్ ప్లస్ రన్స్ చేశాడు. అలాగే ఈ మ్యాచ్తో విరాట్ కోహ్లీ టీ ట్వంటీ ఫార్మెట్లో నాలుగు వందల మ్యాచ్ల మైలురాయిని అందుకున్నాడు. ఈ ఘనత సాధించిన మూడవ భారత ఆటగాడిగా నిలిచాడు. రోహిత్ శర్మ నాలుగు వందల నలభై ఎనిమిది మ్యాచ్లతో ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉండగా, దినేష్ కార్తిక్ నాలుగు వందల పన్నెండు మ్యాచ్లతో కోహ్లీ కంటే ముందున్నాడు. అదేవిధంగా ఈ నాలుగు వందల టీ ట్వంటీల్లో విరాట్ కోహ్లీ తొంభై ఎనిమిది హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. ఇందులో తొమ్మిది శతకాలు కూడా ఉన్నాయి. ఐపీఎల్లోనే అతను ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు సగటుతో ఎనిమిది వేల అరవై మూడు పరుగులు చేశాడు.